అది త్రేతాయుగం కావచ్చు, ఇది కలియుగం కావచ్చు, కానీ ధర్మ ప్రతిష్టాపనలో మార్పు ఏం లేదు. ధర్మ ప్రతిష్టాపన చేయటంతో ప్రాణప్రతిష్ఠ పూర్తయింది. ఇది ప్రాణప్రతిష్ఠ అంటే శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ కాదు, శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠతో రామరాజ్య ప్రతిష్ఠ, దానికి కావలసిన వాతావరణం ప్రపంచంలో నిర్మాణమైంది. ఇప్పుడు పామును ఎక్కడైనా చంపారనుకోండి, ఏదో నీళ్ల పాము ఏదో చిట్ట చివరిలో తోక కొట్టుకుంటుంటుంది. వీడికి పాము చచ్చిపోయిందని తెలిసినా ఆ తోక కూడా ఆగిపోలే, ఒక నాలుగు దెబ్బలు వేస్తుంటాడు వీడు. పాపం అప్పటికే చచ్చిపోయింది అది, కానీ తోకను కూడా కొడతారు. ఇప్పుడు ప్రపంచంలో ఉండే క్రైస్తవులందరూ హిందువులుగా మారిపోయిన తర్వాత, అమెరికాలో చర్చిలన్నీ దేవాలయాలుగానో లేకపోతే బార్లుగానో మారిపోయిన తర్వాత, యూరోప్లో ఉండే చర్చిలు కూడా వేలవేసి అమ్ముకున్న తర్వాత, ఆస్ట్రేలియాలో కూడా అదే పాటలో నడిచిన తర్వాత, ఈ దేశంలో ఉండే చర్చీలు కూడా ఇంకొక 1000 ఏళ్ల పాటు ఇలాగే ఉంటాయని ఎవరైనా అనుకుంటే వాడికంటే అమాయకుడు ఇంకా ఎవరైనా ఉంటాడా?